కేంద్రంలోని మోదీ ప్రభుత్వం ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు దిశగా ప్రయత్నాలు ప్రారంభించిందని వార్తలు అందుతున్నాయి. సుదీర్ఘకాలంగా ఉద్యోగులు, పెన్షన్దారుల వేతన సంఘం ఏర్పాటుకు డిమాండ్ చేస్తున్నారు. ఈ సంవత్సరం చివరి నాటికి ఏడవ వేతన సంఘం ముగియనుంది. ఈ నేపథ్యంలో ఎనిమిదవ వేతన సంఘం రెండు వేల ఇరవై ఐదులో ప్రారంభమైతే రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటో తేదీ నుంచి అమల్లోకి వస్తుందని ఉద్యోగులు అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో నూతన వేతన సంఘం త్వరగా ఏర్పాటు చేస్తే సిఫార్సులు త్వరగా కేంద్రానికి అందడంతో పాటు ఉద్యోగులు, పెన్షన్దారులకు సకాలంలో వేతనాలు మొత్తం పెరిగే అవకాశం ఉంటుందని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఇదిలా ఉంటే కేంద్రంలోని మోదీ ప్రభుత్వం గతంలోనే ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు దిశగా అడుగులు ప్రారంభించింది. ఈ నేపథ్యంలోనే ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు చర్యలు మొదలు పెడుతున్నట్లు సూచనలు అందుతున్నాయి. దీనికి సంబంధించి నూతన ఎనిమిదవ సంఘం సవరణల కారణంగా ఉద్యోగులు ప్రాథమిక వేతనానికి వర్తించే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ వేతనం పెంపుదలకు కారణమవుతుందని భావిస్తున్నారు. ఎనిమిదవ వేతన సంఘం రెండు పాయింట్ ఎనభై ఆరు ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను ప్రవేశపెట్టవచ్చని ప్రస్తుతం అందుబాటులో ఉన్న సోర్సెస్ ద్వారా తెలుస్తుంది. ఇక ప్యూన్లు, అటెండర్లకు గతంలో పద్దెనిమిది వేలుగా ఉన్న మూల వేతనం యాభై ఒక్క వేలకు పెరిగే అవకాశం అయితే ఉంటుందండి. అలాగే లోయర్ డివిజన్ క్లర్క్లకు మూల వేతనం పంతొమ్మిది వేల నుంచి యాభై ఆరు వేలకి పెంచే అవకాశం ఉంది. అలాగే పోలీస్ సహా కేంద్ర సర్వీసుల్లో కానిస్టేబుళ్లు, నైపుణ్యం కలిగిన సిబ్బందికి ఇరవై ఒక వేలు ఉన్న మూల వేతనం అరవై రెండు వేలకు పెరిగే అవకాశం ఉంది. అలాగే గ్రేడ్ డి స్టెనోగ్రాఫర్లు, జూనియర్ క్లర్క్ల ప్రాథమిక వేతనం గతంలో ఇరవై ఐదు వేలు ఉండగా ఇప్పుడు డెబ్బై రెండు వేలకు పెరిగే అవకాశం అయితే ఉంటుంది. సీనియర్ క్లర్క్, ఉన్నత స్థాయి సాంకేతిక సిబ్బందికి ఇరవై తొమ్మిది వేలు బేసిక్ వేతనం ఉండగా అది ఎనభై మూడు వేలకు పెరిగే అవకాశం ఉంది. ఇన్స్పెక్టర్లు, సబ్ ఇన్స్పెక్టర్లకు ప్రాథమిక వేతనం ముప్పై ఐదు వేల నుండి ఒక లక్ష ఐదు వేలకు పెరగనుంది. సెక్షన్ ఆఫీసర్లు, అసిస్టెంట్ ఇంజనీర్ల మూల వేతనం నలభై నాలుగు వేల నుంచి లక్ష ముప్పై వేలకు పెరిగే అవకాశం అయితే ఉంది. ఇక Deputy Superintendent of Police Accounts ఆఫీసర్లు ఉంటారు. వారి ప్రస్తుత మూల వేతనం యాభై మూడు వేల నుంచి లక్ష యాభై వేలకు పెరుగుతుంది. ఇక సివిల్ సర్వీసెస్లో ప్రవేశ స్థాయి అధికారులతో సహా గ్రూప్ ఏ అధికారులకు ప్రస్తుతం యాభై ఆరు వేలుగా ఉన్న బేసిక్ పే లక్ష అరవై వేలకు పెరిగే అవకాశం అయితే ఉంటుంది.